నమస్తే, welcome to Aakasham T V. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వక్ఫ్ బోర్డ్ భూముల మీద డేగ కందులు పడతా ఉన్నాయి. ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేసుకోవడం, ఆరాంసే రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం, ఇక యథేచ్ఛగా భూముల్ని వాడుకోవడం, అధికారులేమో చూసి చూడనట్టు వ్యవహరిస్తుండడం, ఇదంతా కూడా మామూలు అయిపోయింది, తరచూ మామూలు అయిపోయింది. ప్రతి జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విలువైనటువంటి వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి వక్ఫ్ బోర్డ్ భూములన్నింటినీ కూడా ఆక్రమిస్తా ఉన్నారు. మరి మనగా మనం తాజాగా చూసుకున్నట్టయితే మల్కాజ్గిరి, హైదరాబాద్ సిటీలోనే నడిబొడ్డులో ఉన్నటువంటి హైదరాబాద్ రాజధానిలోనే ఇక మల్కాజ్గిరి ఏరియాలో తిరుమల నగర్లో ముప్పై ఐదు ఎకరాలు వందల కోట్ల విలువ చేసేటటువంటి వక్ఫ్ బోర్డ్ భూమిని ఆక్రమించుకున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆక్రమించేసుకొని ఒకళ్ళు ఐదు ఎకరాలు, ఒకళ్ళు పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఇష్టం ఇష్టానుసారంగా నోటరీలు చేయించేసుకొని వాడుకుంటా ఉన్నారు. మన ఇదే Aakasham TV గతంలో కూడా దాదాపుగా ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం దానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ను కూడా వక్ఫ్ బోర్డ్ భూమిని మరి అక్కడ అంతా కూడా ఆక్రమించేసుకుంటా ఉన్నారని చెప్పి మనం ఆ రోజు పోరాడినాం. పోరాడితే ఆ రోజు కూడా బోర్డు ఏదైతే ఉందో వక్ఫ్ బోర్డు కూడా వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేసి దాన్ని కొద్దిగా ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. మళ్ళా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంతో మంది పెద్దల కన్ను దాని మీద పడ్డది. దాని మీద పడి మళ్ళీ ఇప్పుడు పెద్ద ఇష్యూ అవుతా ఉన్నది. వక్ఫ్ బోర్డు భూములు అంటే దేనికోసం? ఇగో పేదల కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వాడుకునేటటువంటి భూములు ఇవాళ వేల కోట్ల వందల కోట్ల విలువ చేసే భూములు. ఇగో చూడండి, ఇదే మనకి మౌలాలి దగ్గర తిరుమల నగర్లో ఉన్నటువంటి ముప్పై ఐదు ఎకరాలు, ముప్పై ఐదు ఎకరాల భూమిని కబ్జా చేసుకొని ఎవరిది వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఇట్లా పరిస్థితి ఉన్నది. మరి ఏం చేస్తా ఉన్నారు? వక్ఫ్ బోర్డు చూసి చూడనట్టుగానే మీ భూమే కదా, ఎంతమంది కంప్లైంట్ చేసినా ఇది వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి ఎంతమంది కంప్లైంట్ చేసినా కూడా చూసి చూడనట్టు మరి వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇగో ఇదంతా అదే మెయిన్ రోడ్డుకే ఉంటది, మల్కాజ్గిరిలో మెయిన్ రోడ్డుకు ఉంటది.
ఇగో గతంలో కూడా ఆల్రెడీ నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఆల్రెడీ అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం కూడా వీటన్నిటిని ఇదిగో చూడండి ఒకసారి, రాజపత్రాలు అని చెప్పి అప్పుడు ఇచ్చేటోళ్ళు రాజపత్రాలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే అది వక్ఫ్ బోర్డ్ భూమికి అని చెప్పేసి మొత్తం ఇచ్చేసిరాడ, వక్ఫ్ బోర్డ్ భూమికి అని చెప్పి కేటాయించింది అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇగో ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్. అయితే తాజాగా రెండు వేల ఇరవై మూడులో కూడా ఏదైతే ఇష్యూ అవుతా ఉందో ఇగో అందరు కబ్జా చేసుకుంటా ఉన్నారు. ఇగో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా చూడండి ఒకసారి, చందు, సంతోష్, మహేష్, కృపాసాగర్, బాలరాజు, తర్వాత నాజ్మా, సునీల్ రెడ్డి, నర్సింగ్రావు, జైకర్, వీళ్ళంత వీళ్ళందరికీ కూడా వక్ఫ్ బోర్డ్ నోటీసులు పంపించింది, పిఎస్కి నోటీసులు పంపించింది. ఇగో వీళ్ళంతా కూడా వక్ఫ్ బోర్డ్ భూముల్ని ఆక్రమించుకుంటా ఉన్నారు, వారి మీద చట్టరీత్యా నేరాలు చర్యలు తీసుకోండి అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు పంపిస్తే, ఇది ఎప్పుడు పంపించింది? రెండు వేల ఇరవై మూడులో జనవరిలో పంపించింది, జూన్లో పంపించింది, జూన్లో పంపించింది. జూన్లో పంపిస్తే ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మరి కబ్జాకి ఆపింది లేదు. ఇక పోలీసులు కూడా చూసి చూడనట్టు మరి అది సివిల్ మ్యాటర్ అని చెప్పి వాళ్ళు అక్కడితో ఆగిపోయారు. మరి ఇవాళకి మళ్ళీ కబ్జాకు గురైతా అంటే ఎందుకు వక్ఫ్ బోర్డు చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉన్నది? వక్ఫ్ బోర్డుకి సంబంధించిన మెంబర్లు అంతా కూడా ఎంతో మంది ఇక్కడ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళిపోయే వాళ్ళు, లేకపోతే కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళంతా కూడా అరే మా వాళ్ళకి పని చేస్తాయి, పేదోళ్ళకి పనిచేస్తాయి, ఆసుపత్రిలో లేకపోతే స్కూల్స్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చినటువంటి భూముల్ని ఇగో ఇవాళ ఇట్లా చేస్తా ఉన్నారు. మొత్తం కూడా ఇగో ఇది చూడండి, ఇట్లా నోటరీ తయారు చేస్తారనమాట. నోటరీలు తయారు చేసేసేసుకొని ఇట్లా ఇగో ఇది నోటరీ, నోటరీ తయారు చేసుకోవడం. వీళ్ళు వీళ్ళు ఏమంటారు ఇప్పుడు ఈ సంబంధించినటువంటి హజీ బేగం, సయ్యద్ మహమ్మద్ వీళ్ళు ఎంత అంటారు, మొత్తం మా పేరు మీదే ఉన్నది, మా పేరు మీదే ఉన్నదని చెప్పి వీళ్ళు నోటరీలు చేసి వేరే వాళ్ళకి అమ్మేయడం, నోటరీలు చేసి వేరే వాళ్ళకి అమ్మేయడం. ఇగో ఇదంతా కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు కాపాడాలి వక్ఫ్ బోర్డ్ భూముల్ని? ఎవరు కాపాడాలనేది ప్రధానమైనటువంటి మైనారిటీ సోదరులంతా కూడా, పేదలంతా, మైనారిటీ ఉన్నటువంటి పేదలంతా కూడా వక్ఫ్ బోర్డులని ఇష్టం వచ్చినట్టు కాజేస్తా ఉన్నారు. పరిస్థితి ఏంటిదని చెప్తా ఉన్నారు. మళ్ళీ మన AAKASHAM TV దీని మీద పోరాడుతూ ఉంది. ఆర్టీఐ మళ్ళీ పెట్టాం, ఆర్టీఐ పెట్టాం. అక్కడ ఉన్నటువంటి సర్వే నెంబరు గతంలో ఎఫ్ఐఆర్ కూడా అయినది. గతంలో ఇగో ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళ మీద ఇగో ఆల్రెడీ కబ్జా గురి చేస్తా ఉన్నారని చెప్పి ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిలో జనవరిలో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది. ఎవరెవరైతే కబ్జా చేస్తా ఉన్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేసిరు, కానీ మరి ఇక ఎఫ్ఐఆర్ చేసిందో అక్కడితో ఆగిపోయింది.
కబ్జాకి చేసేటోళ్ళని ఆపడం కానీ లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ ఏమీ చేయలేదు. జనవరిలోనే ఎఫ్ఐఆర్ కాపీ కూడా మనకు కనబడతా ఉన్నది. అంటే ఎవరెవరైతే కబ్జా చేసిరో వాళ్ళందరి పేరు మీద కూడా ఆయలా ఇదైపోయింది. సో ఇది ఇట్లున్నది కథ. అంటే వక్ఫ్ బోర్డ్ భూములు అంటే ఎవ్వరు పట్టించుకోకుండా ఇవాళ బోర్డు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ చైర్మన్ని నియమించిర్రు, నాంపల్లిలో ఆఫీస్ ఉన్నది ఓ పెద్దగా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. చూసి చూడనట్టు వక్ఫ్ బోర్డు వ్యవహరిస్తూ ఉన్నది, కబ్జా చేసేటోళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతూ ఉన్నది అనేది ప్రధానంగా మైనారిటీ మైనారిటీలో ఉన్నటువంటి పేద ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇలా ఆడ పంచాయతీ అవుతా ఉన్నది. మాదంటే మాది, మాదంటే మాది, అసలు ఎవరి కావాలి, ఇటు వాళ్ళవి కావు ఇటు వీళ్ళవి కావు, కానీ వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటా ఉన్నారు. వక్ఫ్ బోర్డు మాత్రానికి చూసి చూడనట్టు సైలెంట్గా ఉంటా ఉన్నది. ఇగో ఇది పరిస్థితి ఉన్నది. ఎప్పటికైనా సరే మరి కొద్దిగా కళ్ళు తెరిచి వక్ఫ్ బోర్డు ఉన్నటువంటి భూములనైనా సరే ఇగో కొద్దిగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మన AAKASHAM TV తరపున కూడా ఖచ్చితంగా పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా న్యాయస్థానాలకు వెళ్తాం. ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా తీసుకుని వెళ్తాం. మళ్ళీ ఆర్టీఐ అయితే పెట్టినాం. మరి కబ్జాదారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా పోలీసులు యాక్షన్ తీసుకోవాలి. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా దీని మీద స్పందించాలని చెప్పి మరి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.